హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను.
ఈరోజు మన వీడియో వచ్చేసి రవ్వతో పొంగల్ అయితే తయారు చేద్దామండి. సో ప్రాసెస్ అయితే వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టుకున్నాను. సో ప్యాన్లో అయితే 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే యాడ్ చేశాను. నెయ్యి వేడెక్కాక రవ్వ అయితే వేసానండి. రవ్వ అయితే ఇలా కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. సో గోల్డ్ కలర్లోకి మారిపోతుంది. సో రవ్వ అయితే మనం వేగిపోయిందని బాగా అనుకోవచ్చు. సో చూసారు కదా, రవ్వ అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు నేను రవ్వలోకి 6 కప్స్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్లో మనం రవ్వని బాగా ఉడకబెట్టుకోవాలి. సో వాటర్లోనే బాగా ఉడుకుతుంది, ఉడకకుండా పాలు అయితే యాడ్ చేయకూడదు. సో రవ్వ అనేది ఉడకదనమాట పాలల్లో. సో చూసారు కదా, ఇలా కలుపుకుంటూ కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ ఇలా వదిలేయండి. బాగా ఉడుకుతూ ఉంది, మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. సో రవ్వ అనేది బాగా ఉడుకుతుంది. చూసారు కదా, రవ్వ అనేది ఇలా ఉడకాలి. సో మ్యాక్సిమం ఉడికిపోవచ్చింది. నాకైతే చాలా చాలా ఇష్టం అండి రవ్వతో పొంగలి. నేనైతే వేయించుకున్నా. ఉడికాక నేనైతే కిస్మిస్ అయితే యాడ్ చేశాను. చూసారు కదా, ఇలా యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవడం వల్ల సో చాలా చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడైతే చాలా చాలా బాగుంటుందండి. మీకెంతమందికి పొంగల్లో ఉన్న కిస్మిస్ తినడం అంటే చాలా ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం అండి. నేనైతే ఫుడ్ లవర్ని, నాకు చాలా ఇష్టం. సో చూసారు కదా, ఆల్మోస్ట్ అయితే ఉడికిపోవచ్చింది. మనం బాగా ఉడికాక పాలు అయితే యాడ్ చేసుకోవాలి. సో పాలు యాడ్ చేసుకోవడం వల్ల పొంగల్ అనేది పాలను బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. మంచి టేస్ట్ అయితే మనకైతే యాడ్ అవుతుందండి. సో చూసారు కదా, రవ్వ అయితే మనకి బాగా ఉడికిపోయింది. సో మన కిస్మిస్ కూడా రవ్వతో పాటు ఉడికాయండి. నేనైతే పాలు అయితే యాడ్ చేశాను. చూసారు కదా, పాలు యాడ్ చేశాను. నేను 2 కప్స్ వరకు పాలు అయితే యాడ్ చేశాను. సో ఎందుకంటే పాలు ఎక్కువ యాడ్ చేయడం వల్ల రవ్వ పాలని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. తినేటప్పుడు పాలకోవా లాంటి టేస్ట్ అయితే వస్తుంది. సో చాలా చాలా బాగుంటుంది. నాకైతే చాలా చాలా ఇష్టము. సో నేను ఏ పొంగల్ చేసుకున్నా సరే పాలు అయితే ఎక్కువే యాడ్ చేసుకుంటాను. పాలు నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల దానికి మంచి టేస్ట్ అయితే వస్తుంది. నేను 3 కప్స్ వరకు షుగర్ని అయితే యాడ్ చేశాను. ఎందుకంటే దానికి సరిపడేంత షుగర్ అయితే యాడ్ చేసుకుంటేనే మనకి మంచి టేస్ట్ అయితే ఉంటుంది. సో ఎంత పడితే అంత యాడ్ చేసుకుంటే కానీ కుదరదు. సో కొంచెం నాకైతే స్వీట్ ఎక్కువే కాబట్టి నేను కొంచెం స్వీట్ ఎక్కువే వేసుకున్నాను. సో మీకు తగినంతగా అయితే వేసుకోవచ్చు. 2 కప్స్ వేసుకున్నా కూడా సరిపోతుంది. కాకపోతే తీపి అయితే కొంచెం తక్కువ అవుతుంది. సో మనకైతే ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఇలాచి పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే యాలకులు కూడా వేసుకోవచ్చు. దాని తర్వాత నేను పచ్చకర్పూరం అంటారు కదా, సో దాన్ని అయితే యాడ్ చేశాను. సో మంచి టేస్ట్ అయితే తెప్పిస్తుంది. మీరు కూడా ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటించారంటే సో ఫుడ్కి మీరు కూడా వీర అభిమాని అయిపోతారు. సో లాస్ట్లో వచ్చి కుంకుమ పువ్వు అండి. సో కుంకుమ పువ్వు అయితే యాడ్ చేశాను. ఇంట్లో అయితే ఉంది కాబట్టి యాడ్ చేశాను, మీకు లేకుంటే పర్వాలేదు, స్కిప్ చేయొచ్చు. చూడండి, ఇలా లాస్ట్లో అయితే మనకు కంప్లీట్ అయిపోయింది. సో కలుపుతూ ఉన్నాను. సో ఇలాగ బౌల్లోకి తీసుకొని
సర్వ్ చేసేసుకోవడమే. Please subscribe my channel.